ఈరోజు అయితే పిల్లల బ్రేక్ఫాస్ట్ కోసం ఎగ్ గుంత పొంగనాల కోసం 4 గుడ్లు, ఒక నిమ్మకాయ, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారం పొడి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఎగ్స్ బ్రేక్ చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం పొడి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందామండి. నిమ్మరసం వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకున్నానండి. ఇది ఇట్లే పక్కకు పెట్టేసి స్టవ్ వెలిగించి గుంత పొంగనాల పెనం పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుందామండి. పెనం వేడెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్స్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కాల్చుకుందాం. ఇప్పుడు ఒక సైడ్ కాలేంత వరకు వెయిట్ చేద్దాం. పక్క కాలిన తర్వాత ఇంకో పక్క తిప్పేసుకొని కాల్చుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చాయో? వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పిల్లలకి ఉడకబెట్టిన గుడ్లు కానీ ఆమ్లెట్ కానీ చేసిస్తుంటాం కదండి, అలా కాకుండా ఇలా ఎగ్ గుంత పొంగనాలు చేసి ఇవ్వండి. ఈ ఎగ్ పొంగనాలు చాలా సాఫ్ట్గా ఉండడంతో పిల్లలు తినడానికి ఇష్టపడతారండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి ఈ ఎగ్ పొంగనాలను. వీడియో నచ్చితే లైక్ చేయండి.